క్రీస్తులో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు 60 కీర్తన 12వ వచనం. దేవుని వలన మేము శూర్యకార్యంలో జరిగించేదము. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, మనకి చేత కాదేమో, మనకు అసాధ్యమేమో, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ఒక్కోసారి మన స్థితి వైపు, మన కుటుంబం వైపు, మన పరిస్థితుల వైపు చూస్తూ మనం కృంగిపోతాం. గొప్ప కార్యాలు నేను చూడలేనేమో, గొప్ప కార్యాలు నా జీవితంలో నేను పొందుకోలేనేమో, గొప్ప కార్యాలు నేను చేయలేనేమో అని. కానీ నీవు నేను మనము చేయలేకపోవచ్చు, కానీ మన దేవునికి సమస్తము సాధ్యమే. అందుకే భక్తుడు చెప్తున్నాడు, దేవుడు వలన నేను శూర్య కార్యములను జరిగిస్తానని. దేవుని సహాయమును పొందుకొని శూర్యకార్యాలు, గొప్ప కార్యాలు జరిగించాలి, గొప్ప కార్యాలను పొందుకోవాలి, గొప్ప కార్యం నువ్వు చేయాలని దేవుడు ఆశపడుతుండగా మన పరిస్థితిని బట్టి, మనల్ని బట్టి మనం అధైర్యపడక గొప్ప కార్యాలు మన ద్వారా జరిగించే దేవుడి మీద నమ్మకంతో అన్ని విషయాలు ముందు కొనసాగుతుంది. అటు రీతిగా దేవుడు నీకు నాకు మనకి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలు కారణభూతుడమైన మా ప్రియ పరలోక తండ్రి, ఈ యొక్క ప్రార్థనలకు వచ్చిన ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయా వారి పరిస్థితుల వైపు చూసి కృంగిపోయేవారుగా కాక నీ వైపు చూసి నీ యొక్క సహాయం చేత శూర్య కార్యములను వారి జీవితంలో వారు పొందుకుంటకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.